నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. Cauliflowers ఇంకా పచ్చి బఠానీలు దొరికే సీజన్ అయిపోతుంది కదండి. మరి వాటిని upma లో వేసి చేస్తున్నాను. మన ఇంట్లో upma ఎలా అయితే చేస్తామో అదే రెసిపీ అండి. కాకపోతే ఇందులో కాలీఫ్లవర్ ఇంకా పచ్చి బఠానీలు వేస్తున్నాను, అంతేనండి. మరి ఈ సీజన్ ఎండింగ్ కూడా వచ్చేస్తుంది కదా, మళ్ళీ ఈ upma చేసుకోవాలంటే next year వరకు వెయిట్ చేయాలి. అందుకే మీతో ఈ రెసిపీ షేర్ చేసుకుంటున్నాను. Upma కోసం ఒక కప్పు గోధుమ రవ్వని లో ఫ్లేమ్లో six to seven minutes fry చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నూక ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే కళాయిలో చిన్న కప్పుతోని హాఫ్ కప్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు వేసి, ఆవాలు చిట్లడం స్టార్ట్ అవుతుంది కదండి, అప్పుడు రెండు స్పూన్ల మినపప్పు వేసి ఫిఫ్టీన్ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి ఒక నిమిషం ఫ్రై చేసి, కట్ చేసుకుని ఒక టమాటోని వేసి, ఇంకా క్రష్ చేసిన అల్లం ఒక స్పూన్ వేసి టమాటోని బాగా మగ్గనివ్వాలి. టమాటోలు ఇలా మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ఉంది కదండి, అది ఇంకా కొంచెం పచ్చి బఠానీలు, కాస్త కరివేపాకు, వీటిని వేసి మూడు నుంచి నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత రెండున్నర కప్పులు వేడి నీళ్లు వేసుకోవాలండి. నూక ఒక కప్పు తీసుకున్నాం కదా, నీళ్లు రెండున్నర కప్పులు వేస్తున్నాను. ఇప్పుడు వీటికి తగినంత ఉప్పుని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాలు ఉంచితే కాలీఫ్లవర్ ఇంకా పచ్చి బఠానీలు రెండు ఉడికిపోతాయండి. ఇప్పుడు మూత తీసి ఫ్రై చేసిన గోధుమ రవ్వ ఉంది కదండి, అది కొద్ది కొద్దిగా వేస్తూ కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. నూకంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇంకో రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని దించేసుకుంటే upma రెడీ అండి. ఈ upma కి కాంబినేషన్గా ఏ చట్నీ అయినా కానీ బాగుంటుందండి. సాంబార్ బాగుంటుంది, అలాగే ఇంకా బొంబాయి చట్నీ కూడా చాలా బాగుంటుందండి. మరి నేను చూపించే ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కూడా కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి.